Hi, welcome to our channel Rabbit Dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. My girl part 6. ఆమె కూడా అప్పటి వరకు బిగపట్టిన ఏడుపుని ఆమె మరోవైపు తిరిగి బెడ్షీట్ నోట్లో పెట్టుకొని వెక్కిళ్ళు పెట్టి మరీ ఏడుస్తుంది. శరీరం మదురుతుంటే అది తెలుస్తుంది. అది రోజు వాళ్ళ మధ్యన ఉండేదే అనుకుని నిద్రలోకి జారిపోయాడు. ఏడ్చి ఏడ్చి ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ లేచి అలవాటున్న రిషి కళ్ళు తెరవకుండానే పక్కన బెడ్ పైన చేత్తో తడిమాడు. ఆమె జాడ లేదు అక్కడ. ఆమె ఎప్పుడు పడుకునే సోఫా వైపు చూశాడు. సోఫాలో బుజ్జి కుక్క పిల్లలా ముడుచుకొని పడుకోనుంది. ఇది రిషికి ప్రతిరోజు అలవాటే. రోజు ఆమెతో ఇంటిమేషన్ తర్వాత ఆమెకు దూరంగా ఉండటం, ఆమె వెళ్ళి సోఫాలో పడుకోవటం అలవాటు అయిపోయింది. నువ్వు చేసిన తప్పుకి అదే సరైన శిక్ష అని రిషి అనుకోవటం పరిపాటి. ముడుక్కొని పడుకొని ఉన్న ఆమె వదనం చాలా సుందరమైనది. విశాలమైన నుదురు. చూడగానే అందర్నీ ఆకర్షించే కలువరేఖల్లాంటి కళ్ళు. మూసి ఉన్న రెప్పలను బట్టి చెప్పవచ్చు కళ్ళు ఎంత పెద్దగా ఉన్నాయో. జున్ను ముక్కల్లాంటి సొగసైన ముక్కు. దానికింకా అందాన్ని పెంచే సన్నని స్టోన్ ఉన్న ముక్కు పుడక. స్ట్రాబెర్రీ లాంటి ఎర్రని పెదవులు. ఎగసిపడే కారు మబ్బులాంటి నల్లటి కురులు. చూసిన వెంటనే మైకంలో తల వాల్చుకోవాలి అనిపించే సన్నటి పొడుగాటి ఉన్న మెడ వంపు. హిమాలయాల్లాంటి శిఖరాలు సైతం చిన్నబుచ్చుకునేలా ఉన్న ఎత్తైన ఎద సంపద. ఇంద్రధనుసు కూడా అలిగి ఉన్న వంపు తిరిగిన నడుము. ఒక్కసారి పడితే మరలా రారేమో అనిపించే లోతైన ఊబిలాంటి నాభి. ఆమె ముఖంలో అమాయకత్వం అంతకంటే ఎక్కువ కనపడే సొగసైన కళ. నిజంగానే బ్రహ్మదేవుడు చాలా శ్రద్ధతో అంతకంటే ఇష్టంగా 5.4 అడుగుల 50 కేజీల తెల్లని మేని ఛాయతో అందానికే అసూయ పుట్టేలా కుందనాల బొమ్మని మలిచాడేమో అన్నట్టు ఉంది ఆమె. అందమైన కుందనాల బొమ్మ. అలసి సొలసి నిద్రపోయిన ఆమె ప్రసన్న వదనాన్ని రిషి మళ్ళీ ఒక్కసారి తేరిపారా చూసి నిద్రలోకి జారుకున్నాడు. కొంచెం సేపటికే నిద్ర లేచేసరికి అతని పక్కనున్న టేబుల్ పైన ఉన్న వేడి వేడి కాఫీ కప్పు. అది అందుకొని సిప్ చేస్తూ బాల్కనీలోకి వచ్చి అటు ఇటు చూడగా ఆల్రెడీ ఇంటి ముందర ముగ్గు పెట్టి దేవుడికి పూజ చేసి కళ్ళు మూసుకొని తులసికోట చుట్టూ తిరుగుతుంది భార్యామణి కనిపించగానే రిషి గారిలో ఉన్న తిక్క రేగింది. కన్నింగ్ స్మైల్తో ఆమె వైపు చూశాడు. ఏ కల్మషం లేకుండా చిన్నగా నవ్వుతూనే పూజ చేస్తున్న ఆమెను చూస్తుంటే.
అప్పటికప్పుడు ఆ స్మైల్ ఆ ఫేసులో నుంచి తొలగించి భయాన్ని కల్పించాలని అనుకున్నాడు బీస్ట్ స్మైల్తో. తనకెదురుగా గోడపైనున్న పూల కుండీని కిందకు పడేశాడు. నేరుగా వెళ్ళి ఆమె ముందర 2 అడుగుల దూరంలో పడింది. ఒక్కసారిగా అదిరిపడి కంగారు భయంతో తలెత్తి చూసిన తనకి కాఫీ సిప్ చేస్తూ అదే బీస్ట్ స్మైల్తో చూస్తున్నాడు రిషి. ఆమెను చూసి కళ్ళు ఎగరవేశాడు. తన కళ్ళలో కోపం, సాడిస్టిక్ స్మైల్ చూసి భయంతో బిగుసుకుపోయింది. కానీ వెంటనే వీడికి నా ప్రాణం అంటే లెక్కే లేదు, గురి తప్పింది కాబట్టి సరిపోయింది, లేదంటే అనుకుంటూ భయంగా లోపలికి పరిగెత్తి టేబుల్ పైన ఉన్న వాటర్ గటగటా తాగేసింది. పరిగెత్తుకొని లోపలికి వెళ్ళడం చూసిన రిషి లోపల ఉన్న సోల్ బయటకు వచ్చి, నువ్వేం మనిషివిరా, నా బేబీని మర్డర్ చేయాలని చూస్తావా, ముద్దుగా ఉంటుంది కదరా, రాత్రి ఎన్ని ముద్దు మురిపాలు నీకు అందించిందిరా దుర్మార్గుడా అని తిట్టడం స్టార్ట్ చేసింది. దాన్ని విసురుగా పక్కకు నెట్టి, గురి తప్పలేదు, గురి తప్పేలా చేశాను కోపంతో పిడికిలు బిగించి, నిన్నంత తేలిగ్గా ఈజీగా చంపుతానా, నెవర్, ఎందుకు బతికున్నానో అనుకునేలా చేసి అటు చావలేక ఇటు బతకలేక జీవితాంతం జీవోత్సవంలా బతికేలా చేయకపోతే నేను రిషికేష్ కౌటిల్యనే కాదు అంటూ అనుకుంటూ కోపంగా పిడికిలు బిగించి వాల్కి పంచ్ ఇచ్చి జిమ్ రూమ్కి వెళ్ళిపోయాడు. మరోచోట న్యూజిలాండ్ 5.5 ముట్టుకుంటే మాసిపోయే మేని ఛాయ, ఒకసారి చూస్తే చూపు తిప్పుకోలేని అందం ఆమె సొంతం. బాల్కనీలో నిలబడి పరధ్యానంగా ఆకాశంలోకి చూస్తుంది. ఒక్కసారిగా గడిచిన జ్ఞాపకాలు కళ్ళ ముందర మెదలగానే కళ్ళల్లో కన్నీళ్లు ఉబికి బయటికి వస్తున్నాయి. ఎందుకురా రిషి, జీవితాంతం నా తోడు ఉంటానని మాట ఇచ్చి మధ్యలోనే ఒంటరిని చేశావు. పచ్చని పెళ్లి పందిరిలో పంచభూతాల సాక్షిగా నీకు భార్యనయ్యి పెళ్లి తర్వాత నీతో లైఫ్ అలా ఉండాలి, ఇలా ఉండాలి, నీకు నచ్చినట్టు ఉండాలి, నీ కౌగిలిలో కరిగిపోవాలి, ఎంతగా పిచ్చిగా ఊహించుకున్నానురా లైఫ్ని నీతో అని పెళ్లి పందిరిలో నా చేయి పట్టుకోవాల్సిన నువ్వు ఆమెను భార్యగా చేసుకొని నా ముందే నిలబడ్డావు. ఏమీ అర్థం కాని పరిస్థితి, ఏమీ చేయలేని నా నిస్సహాయ స్థితి. ఆ భారాన్ని మోసే బాధను మాత్రం ఇచ్చిన నిన్ను చూస్తుంటే ఇప్పుడు కూడా కోపం రావటం లేదు. ఆ క్షణమే చచ్చిపోయాను నేను. అందుకే నా ప్రేమను స్వార్థంగా మారి మీ ఇద్దరిని ఎక్కడ విడదీస్తానో అని భయపడి అజ్ఞాతవాసం చేస్తున్నాను. తన మీద నాకు ఎలాంటి కోపాలు ద్వేషాలు లేవు. ఎంతైనా తను నా బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి. ఒకటే బాధ, నన్ను మోసం చేసింది అని. అది తలుచుకుంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళి వాల్ పైన తనకిష్టమైన బైక్ ఆనుకొని ఉన్న రిషి ఫోటోని చూస్తూ తన ఆలోచనలో ఎప్పుడో నిద్రపోయింది. ఆమె పక్క ఫ్లాట్ బాల్కనీలో 6.2 హైట్ సిల్కీ హెయిర్తో హ్యాండ్సమ్ అబ్బాయి ఆమెను స్పై చేస్తూ ఆమె మాటలు విని జుట్టులోకి వేలు పోనిస్తూ అంతు చిక్కని ఆలోచనలతో బెడ్ పైన అడ్డంగా పడిపోయాడు. కథ చాలా మలుపులు తిరుగుతుంది, కన్ఫ్యూజ్ అవ్వద్దు, అన్నిటికీ క్లారిటీ ఇస్తాను.
Rajahmundry central jail. 28 ఏళ్ల అతను తల కిందకి వేసి కాళ్ళు గోడపై పెట్టి తనలో తానే కచ్చగా రేయ్ రిషీ! నిన్ను సర్వనాశనం చేయంది అస్సలు వదలను. బయటకు రాకుండా నాకు శిక్ష పడేలా చేశావు. కాలేజీలో నన్ను అందరి ముందర అవమానించి నిన్ను, నీ భార్యని, నీ డ్రీమ్ గర్ల్ అయిన మాజీ ప్రేయసిని అందర్నీ అందర్నీ నాశనం చేసే వరకు వదలను. నీ పెళ్ళాన్ని నీ కళ్ళ ముందే కసితీరా అనుభవించి కుక్కలు చింపిన విస్తరిని చేసి నీ గర్ల్ ఫ్రెండ్ని ఈ ప్రపంచంలో ఏ మూల ఉన్నా పట్టుకొని నా భార్యగా అదే నా కాలి కింద ఉన్న చెప్పుగా వాడుకుంటా. నిన్ను మటుకు రోడ్డు మీద పిచ్చివాడిని చేసి వదులుతా. వీడితో ఎందుకు పెట్టుకున్నామా అని అనిపించకపోతే నా పేరు రానానే కాదు. ఈరోజు ఎంజాయ్ చేయండి. అది ఎంతవరకు అంటే ఈ రానా ఈ నాలుగు గోడల నుంచి విడుదల అయ్యే వరకు. రిషి జిమ్ చేసి ఫ్రెష్ అవుతూ మనసంతా అల్లకల్లోలంగా ఉంటే పాత జ్ఞాపకాల కడలిలో స్విమ్మింగ్ చేస్తూ బయటకు వచ్చాడు. అదే టైంకి తన సతీమణి హారతి పళ్ళెంతో ఎదురొచ్చింది. అంతే పాపను చూడగానే పిచ్చి పీక్స్ కెళ్ళి పాపని ఫ్లోర్కి పిజ్జా చేసిండు. అప్పటికైనా వదిలాడా? కిందకి వంగి పీక పట్టుకుని రెండు అడుగులు పైకి లేపాడు. సూర్యుడిలా భగభగ మండే ఎరుపు వర్ణాన్ని కళ్ళల్లోకి తెచ్చుకొని ఆమెను చూస్తున్నాడు. అతని కోపాన్ని చూస్తూ విడిపించుకోవాలన్న విషయం కూడా మర్చిపోయింది తను. చిరుతనిప్పుల్లాంటి కళ్ళతో ఎందుకే? ఎందుకు నేనంటే నీకు ఇంత పగ? నేనేం పాపం చేశానే నీకు? నా జీవితంలో నాకు దక్కాల్సిన ప్రేమను దూరం చేశావు. అస్సలు ప్రేమే లేకుండా చేశావు నా జీవితంలో. అంటూ మరింత గోడవైపు తీసుకొని వెళ్ళి అదిమిపెట్టాడు. ఆ పట్టుకి కళ్ళలో నీళ్లు తిరిగి రిషి చేతి మీద పడుతున్నాయి. లెక్క చేయక పైపెచ్చు పట్టు కొంచెం పెంచాడు. ఊపిరి ఆగే ఆఖరు నిమిషాలు విసురుగా కిందకి జార విడిచాడు రిషి. ఊపిరి తీసుకోవటానికి ఇబ్బంది పడుతూ కళ్ళు తేలిపోతున్న ఆమెను ఒక్కసారిగా ఆమె పెదవులు అందుకున్నాడు. ఊపిరి ఇస్తున్నాడా తీస్తున్నాడో కానీ కొంచెం సేపటికి ఆమె సర్దుకుంది. ఆమెను వదిలి మొహంలో మొహం పెట్టి తీక్షణంగా చూస్తూ తలకి చుట్టిన టవల్తో మెరూన్ కలర్ చీరతో తన మేని ఛాయకు మరింత అందాన్ని తెస్తే పసుపు చందనం కలగలిపిన సువాసనతో స్నానం చేసి వచ్చిన ఆమె బాడీ నుంచి వచ్చే ఒక రకమైన పరిమళం మత్తుగా వేరే లోకానికి విహారయాత్రకు తీసుకొని వెళ్తుంది. హరివిల్లు లాంటి కనుబొమ్మల మధ్య స్టిక్కర్, దాని కింద కుంకుమ, దానికి మించి పాపిట్లో ఉన్న కుంకుమ మరింత కళను తీసుకొని వచ్చింది. మెడలో ఉన్న పసుపు తాడు, ఎటువంటి ఆభరణాలు లేకపోవటంతో అప్పుడే విరబూసిన మందారంలా ముగ్ధ మనోహరంగా ఆమెను చూస్తే ఎవరికైనా అక్కడే స్ట్రక్ అవ్వాల్సిందే. కానీ మన Rishi Babu hot stone man beast మూడ్లో ఉన్నాడు. ఏంటే ఇంత అందంగా రెడీ అయి ఇన్నోసెంట్ లాగా ఫేస్ పెడితే పడిపోతానా? హా? ఆమె కంట్లో కన్నీళ్లు వస్తున్నాయి. వాటిని గట్టిగా తుడుచుకుంటూ.
నేనేది కూడా కావాలని ఏ తప్పు చేయలేదు. నువ్వు చూసిన దానికి, ఇతరులు చెప్పిన దానికి మాత్రమే మైండ్లోకి తీసుకున్నావు. కానీ ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా నీ మైండ్తో కాకుండా నీ మనసుతో ఆలోచించి ఉంటే నీకే తెలిసి ఉండేది నిజమేంటో అని విసురుగా బయటకు వెళ్తుంటే ఒక్క ఉదుటున తన చేయి పట్టి లాగి ఎముకలు విరిగిపోతాయో అన్నంత బిగి కౌగిట్లో బంధించి what did you say అంటున్న అతని కళ్ళలో ఎర్రటి చారికలు, మెడపైన పచ్చటి నరాలు తేలాయి. రిషిని చూస్తుంటే భయం వేస్తున్నా లేని ధైర్యాన్ని తెచ్చుకొని వదులు రిషి అంది. I said what did you say గంభీరంగా అన్నాడు కోపంగా. అవును, నేనే తప్పు చేయలేదు గట్టిగా అరిచి చెప్పింది. మరుక్షణం ఆమె చెంపపైన చాచి పెట్టి కొట్టాడు. అసలే జిమ్ బాడీ, మార్షల్ ఆర్ట్స్లో ఆరితేరిన దృఢమైన శరీరం గల వ్యక్తి ఆ చేయితో కొట్టగానే 2 నిమిషాలు చెవిలో గొయ్యిమని సౌండ్. చెంపపైన 5,000 ముద్రలతో పాటు ముందున్నదంతా బ్లర్గా కనిపించటం మొదలైంది. ఆమె చీక్స్ పట్టుకుని అంటే ఏంటే, నేను వేరే వాళ్ళు చెప్పింది విని మూర్ఖుడిలాగా కనిపిస్తున్నానా? నువ్వు నన్ను మోసం చేశావు అనటానికి నేనే సాక్ష్యం. వేరే వాళ్ళు చెప్పిన మాటలు వినటానికి పిచ్చి ఎదవలా కనిపిస్తున్నానా? హా? ఆమె ఎస్, నువ్వు ఎప్పుడు ఇతరులు చెప్పిందే నీ మైండ్లోకి ఎక్కించుకుంటావు. మనసుతో ఎప్పుడు ఆలోచించవు. మనుషులకైతే చెబితే అర్థం చేసుకుంటారు. నీలాంటి రాక్షసులు ప్రవర్తించే వారికి ఏది చెప్పినా చెవికి ఎక్కదు. ఆ మాట వినగానే అతని ఫేసులో ఈవిల్ స్మైల్ వచ్చి చేరింది. అతని తలకున్న టవల్ని విసిరేసి జుట్టు పట్టుకొని తన ముఖానికి దగ్గరగా తెచ్చుకొని ఓపెన్ this selfish baby. ఆ పదం వినగానే గుండె జల్లుమంది ఆమెకు. ఇప్పుడేగా పనిష్మెంట్ తీవ్రంగా ఉంటుందని అర్థమైంది. ఎస్ సెల్ఫిష్, నేను బీస్ట్నే మరి బీస్ట్ ఏం చేయగలడో ప్రాక్టికల్గా చూపించాలిగా. ఆమె తేరుకునే లోపల చీర కుచ్చుళ్ళు లాగేశాడు. ఆమె కంగారుగా ఏం చేస్తున్నావు అని తప్పించుకొని వెళ్ళేలోపు జుట్టు పట్టి ఫోర్స్గా బెడ్ పైన పడేసి వితిన్ సెకండ్స్లో ఆమె పైన చేరిపోయాడు. పైకి లేవకుండా తన కాళ్లతో ఆమె కాళ్ళని, తన చేతులతో ఆమె చేతులను అదింపట్టి ఫోర్స్గా లిప్స్ అందుకున్నాడు. 5 నిమిషాల సేపు ముద్దుని యుద్ధంలా చేసి ఆమె ముఖంలోకి చూడగా అప్పటికే ఆమె కన్నీళ్లు కంటి గడప దాటి వచ్చేశాయి. ఆమె మెడ దగ్గర బైట్ చేసి ఎదలోయల దగ్గర పెదవుల ప్రయాణాన్ని కొనసాగించాడు. వదులు అంటూ చేతులతో తోయడానికి అతని గుండెపైన చెయ్యి వేయగానే how did you say idiot, నన్నే టచ్ చేస్తావా అంటూ చేతుల్ని విసిరికొట్టాడు. నేను మాత్రమే టచ్ చేయాలి నిన్ను, లాస్ట్ వార్నింగ్, ఇంకొకసారి టచ్ చేస్తే చేతులు విరిచేస్తాను. ఆల్రెడీ అతనికి ఆమె ఎద మీద ఉన్న పుట్టుమచ్చ గౌరవంగా అతన్ని రమ్మని పిలుస్తుంటే కసితీరా స్ట్రాంగ్గా బయటిచ్చాడు. ఆమె ఫేస్లో ఫీలింగ్స్ చూడటానికి తల పైకెత్తగానే ఆ నొప్పిని తట్టుకోలేక కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంది. ఏ పిల్ల, నీ బాడీలో నాకు నచ్చిన బ్యూటీ స్పాట్ అంటే ఇక్కడే తెలుసా? ఆమె ఎదను మర్దిస్తూ ఈ పుట్టుమచ్చ నన్ను టెంప్ట్ చేస్తుంది. నీ బాడీలో అన్ని పార్ట్స్ అలాగే టెంప్ట్ చేస్తాయనుకో, అది వేరే విషయం అంటూ ఆమెను అణువణువున వర్ణిస్తుంటే సిగ్గుతో చచ్చిపోతుంది ఆమె. కంటిన్యూ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.